మొదటిది విశ్వంలో అధికంగా లభించే వాయువు ఆప్షన్ ఏ నైట్రోజన్ ఆప్షన్ బి హైడ్రోజన్ ఆప్షన్ సి క్లోరిన్ ఆప్షన్ డి ఆక్సిజన్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి హైడ్రోజన్ రెండవది క్రింది వాటిలో అర్ధలోహాన్ని గుర్తించండి ఆప్షన్ ఏ కార్బన్ ఆప్షన్ బి లిథియం ఆప్షన్ సి టాంగ్స్టాన్ ఆప్షన్ డి జర్మేనియం యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి జర్మేనియం మూడవది ఆక్సిజన్ యొక్క రసాయన రూపం ఏది ఆప్షన్ ఏ ఓ ఆప్షన్ బి సి ఆప్షన్ సి ఓ టు ऑप्शन डी टाइम स्टार्ट नाउ द आंसर इज सी वो टू नागवधि अमेरिका पुष्पम ऑप्शन ए गुलाबी ऑप्शन बी ऑप्शन सी ऑप्शनसी ऑप्शन डी सनफ्लावर योर टाइम स्टार्ट नाउ ఆన్సర్ ఇస్ ఆప్షన్ ఏ గులాబీ ఐదవది సూర్యునికి దగ్గరగా ఉన్న గ్రహం ఆప్షన్ ఏ మెరుకురి ఆప్షన్ బి వీనస్ ఆప్షన్ సి భూమి ఆప్షన్ డి మార్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ ఇస్ ఆప్షన్ ఏ మెరుకురి ఆరవది భరతనాట్యం ఈ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందినది ఆప్షన్ ఏ ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ బి కర్ణాటక ఆప్షన్ సి తమిళనాడు ఆప్షన్ డి కేరళ ఎవర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి తమిళనాడు ఏడవది భారతదేశంలో జనాభా లెక్కలు ఎన్నేళ్లకు ఒకసారి జరుగుతాయి ఆప్షన్ ఏ ఐదు ఆప్షన్ బి పది ఆప్షన్ సి ఇరవై ఆప్షన్ డి ముప్పై యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఇస్ ఆప్షన్ బి పది ఎనిమిదవ మైసూర్ పులి అని ఎవరిని పిలుస్తారు ఆప్షన్ ఏ టిప్ సుల్తాన్ ఆప్షన్ బి హైదర్ అలీ ఆప్షన్ సి కృష్ణరాజా ఓయాడాట్ ఆప్షన్ డి ఎవరు కాదు టైం స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈస్ ఆప్షన్ ఏ టిప్పు సుల్తాన్ తొమ్మిదవది ఆంగ్లో మైసూర్ యుద్ధాలు ఎన్ని జరిగాయి ఆప్షన్ ఏ రెండు ఆప్షన్ బి నాలుగు ఆప్షన్ సి మూడు ఆప్షన్ డి ఐదు యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద ఈస్ ఆప్షన్ బి నాలుగు